తెలంగాణలో బీజేపీ ఎప్పటికీ అధికారంలోకి రాదన్నారు టీపీసీసీ చీఫ్ Mahesh Kumar Goud. రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి కాంగ్రెస్ పార్టీకి రక్ష అన్నారాయన. ఇచ్చిన 6 గ్యారెంటీలను అమలు చేస్తూ ప్రజల గుండెలో హస్తం పార్టీ సుస్థిర స్థానాన్ని సంపాదించిందన్నారు. కేటీఆర్ పరిస్థితి విచిత్రంగా ఉందంటూ ఎద్దేవా చేశారు Mahesh Kumar Goud. తెలంగాణలో కేసీఆర్, కేటీఆర్ శకం ముగిసిందన్నారు.
ఢిల్లీలో జరిగిన ఎన్నికల్ని చూసుకొని, అక్కడ ఫలితాలను చూసుకొని బీజేపీ నాయకులు అమితానందపడుతూ ఉన్నారు. ఢిల్లీలో జరిగిన ఎన్నికల్ని తెలంగాణతో పోలుస్తూ ఉన్నారు. తెలంగాణ రాజకీయ రంగంలో ఎప్పటికి కూడా బీజేపీ అధికారంలోకి వచ్చేటువంటి అవకాశమే లేదు. తెలంగాణ జనాభా ఉన్నటువంటి పరిస్థితి, జనాభాలో తెలంగాణలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితి దృష్ట్యా ఈ రాష్ట్రంలో ఎప్పటికి కూడా బీజేపీకి అలాంటి అవకాశం వచ్చే పరిస్థితే లేదు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఇస్తున్నటువంటి 6 గ్యారంటీలు, రైతు బంధు, రుణమాఫీ, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు ఇవన్నీ కూడా ప్రజల గుండెల్లో ఇవాళ నానుతున్నటువంటి సందర్భాలు. ఇంత చక్కటి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఇస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని ప్రజలు మరొకసారి గెలిపిస్తారని చెప్పడంలో ఏమాత్రం అనుమానం లేదు. ఢిల్లీలో జరిగిన ఎన్నికల్ని చూసుకొని, అక్కడ ఫలితాలను చూసుకొని బీజేపీ నాయకులు అమితానందపడుతూ ఉన్నారు. ఢిల్లీలో జరిగిన ఎన్నికల్ని తెలంగాణతో పోలుస్తూ ఉన్నారు.